Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి ఆస్ట్రేలియా నుంచి హ్యూమనిస్ట్ బాబు గోగినేని గారు ఉన్నారు. నమస్కారం బాబు గోగినేని గారు.
నమస్కారం అండి.
సార్, బాబు గోగినేని గారు, ఇప్పుడు రాజమౌళి కామెంట్స్ మనం చూస్తాం గత వారం రోజుల నుంచి. దీని గురించే ఎక్కువ ఒక కాంట్రవర్సీ నడుస్తుంది సోషల్ మీడియాలో, దీని గురించి హల్చల్ జరుగుతుంది. అంటే వారణాసి సినిమా డైరెక్టర్ రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబు తోటి వారణాసి తీస్తున్నారు. హనుమంతుణ్ణి తను నమ్మను అని ఆయన క్లియర్గా చెప్పారు. అంటే దీని మీద మాధవీలత కావచ్చు, rajasingh కావచ్చు, లేకపోతే కొంతమంది హిందూ వాదులు, హిందూ ధార్మిక ప్రచారకులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రాజమౌళి వ్యాఖ్యల్ని తప్పుపట్టారు. అయితే ఇప్పుడు దేవుడిపై సినిమాలు తీస్తూ దేవుణ్ణి నిందిస్తారా అనేది వాళ్ళ ప్రశ్న. ఒక హ్యూమనిస్ట్గా మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అంటే నాస్తికుడైన రాజమౌళి దేవుడి మీద సినిమాలు తీయొచ్చా? దేవుణ్ణి ఇట్లా వాడుకోవచ్చా అని కదండీ!
అవును.
మరి దేవుణ్ణి వాడుకుని రాజకీయం చేయటం తప్పు కాదా? కేవలం సినిమా వాళ్ళకే వర్తిస్తుందా ఇది? ఎక్కడ చూసినా సరే మనోభావాలు దెబ్బ తీసుకునే బ్యాచ్ ఒకటి తయారైంది మన దేశంలో. ఈ పాకిస్తాన్ నుంచి సౌదీ అరేబియా దాకా దైవదూషణ ఎవడు చేస్తున్నాడు? మా ప్రవక్తని ఎవడంటున్నాడు అని వెతుక్కుని భూతద్దం పెట్టుకుని ఎతుక్కుని ఇష్టం లేని వాళ్ళందరి మీద కేసులు పెట్టే ఒక జాతి తయారైంది చూడండి. పాకిస్తాన్ నుండి సౌదీ అరేబియా లాగా. హిందూ మతాన్ని కూడా అలా చెయ్యాలి అన్న ప్రయత్నం చేస్తున్నారు రాజకీయాల్లో ఉన్న కొంతమంది దేవుణ్ణి వాడుకుంటూ. ఇప్పుడు సామరస్యంగా ఉంటున్న వాళ్ళ మధ్య ఎట్లా విభేదాలు సృష్టించాలో చాలా పెద్ద కోషిష్ జరుగుతా ఉంది, తెలుస్తా ఉంది. నేను మీరన్న నేను చూసి మీకు గుర్తుండే ఉంటుంది. 10 ఏళ్ల క్రితం నేను రాజమౌళి గారితో పేచీ పెట్టుకున్నాను. నీదేమి నాస్తికత్వము, నీ ప్రవర్తన ఏంటి, నాస్తికుడిలాగా లేదు అని. అంటే నువ్వు నాస్తికుడు కాదని అనలేదు నేను. నాస్తికులు ఇలా కాదు చేయాల్సింది అని అన్నాను. అది నాస్తికుల మధ్య పేచీ అది. అది ఆయనేదో తప్పు చేసేసాడని కాదు, అలా కాదు ఇలా ఉండాలి అన్నట్టుగా నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేశాను. అట్లా రాజమౌళి గారిని క్రిటిసైజ్ చేసిన వ్యక్తిగా నేను అంటున్నాను. ఆయన స్టేజ్ మీద ఉండి హనుమంతుడు లేడు అంటే హనుమంతుడు అనే దేవుడు లేడు. లేదు హనుమంతుడు ఉన్నా ఏమీ చేయలేకపోయాడు అన్నాడు. అంతే కదండీ!
దానికి కోతి వేషాలేంటండి? వచ్చి గోల చేయటాలు, గొడవలు చేయటాలు. ఏమన్నాడాయన? హిందూ మతాన్ని తిరస్కరించాడా? హిందూ మతాన్ని తెగనాడాడా? ఆ దేవుణ్ణి ఏమైనా దూషించాడా? బూతులేమైనా మాట్లాడాడా? నాకు నమ్మకం లేదు అన్నాడు. నిజంగా వాళ్ళ నాన్నగారితో ఆయనకున్న ఒక ఇంట్లో ఉన్న పేచీని ఆయన స్టేజ్ మీదకి తీసుకొచ్చాడు. మా నాన్నగారు, మా అమ్మగారు, నా భార్య ఈ ముగ్గురు కూడా మతాన్ని నమ్ముతారు, దేవుణ్ణి నమ్ముతారు. చూడు హనుమంతుడే నిన్ను కాపాడుతున్నాడు అని వాళ్ళన్నారు. చూడండి బటన్ నొక్కితే ఏమీ జరగలేదు అన్నాడు. అంతే కదండీ! ఇంట్లో ఉన్న డిస్కషన్‌ని స్టేజ్ మీదకి తెచ్చాడు అంతే. దాన్ని పట్టుకుని గోలేంటి? గొడవేంటి? ఇంకేం పనులు లేవా ఈళ్ళకి?
ఓకే,
ఇది కనీసం సినిమా గూడా కాదు. దాని లాంచ్, టైటిల్ లాంచ్ అది. నేనెక్కడో చూసాను. కరెక్టో కాదో నాకు అర్థం కావట్లేదు. మహేష్ బాబుని ఒక ఎద్దు నంది పైన కూర్చోబెట్టి తీసుకొస్తున్నట్టుగా ఎక్కడో ఇమేజ్ చూశాను. కరెక్టేనా అండి అది? నేను చూసింది?
అవును.
ఆ! ఇప్పుడు ఎద్దుల్ని బాలయ్యకొదిలేయాలి గదా! అఖండలో ఆయన చేసే పనులు గదా అవి. ఈయనకి ఇంకేదన్నా చూడాలి. ఎన్నో ఎన్నో వాహనాలున్నాయి గదా! మూషికం దగ్గర నుంచి గరుడ పక్షి దాకా ఉన్నాయి వాహనాలు.
బాలయ్య కాపీరైట్ ఎద్దు.
అంతే ఎద్దు. ఇప్పుడు నిజంగా, నిజంగా మతాన్ని కాపాడుకోవాలి అని అనుకునే ఆలోచనే తప్పు. నువ్వేంటి కాపాడేది మతాన్ని? నువ్వెవరివసల? మతం అంటే ఏంటి? ఎన్ని 100 కోట్ల మంది నమ్ముతున్నది ఒకటే నమ్మరు వాళ్ళు. రకరకాల విషయాలు నమ్ముతారు. నువ్వొచ్చేసి దేవుడి పటం ముందు పెట్టుకుని, భారతదేశం జెండా భుజం మీదేసుకుని, ఈ దేశాన్ని నేను కాపాడుతున్నానని అనుకోవటం అవివేకం. అసలు నీకు ఆధునిక సమాజంలో నీకు స్థానం లేదు. ఆయన స్టేజ్ మీద నుంచుని, నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు. ఈ దేవుణ్ణి నమ్మను అన్నాడు. అన్నాడు. దానికేంటి లొల్లి?
అంటే బాబు గోగినేని గారు, మీరు ఇందాక చెప్తూ అంటే మాధవిలత rajasingh గురించి నేను అడిగినప్పుడు మీరు చెప్తూ అంటే ఇండైరెక్ట్గా పేరు చెప్పకపోయినా మీరు బీజేపీ గురించే మాట్లాడారు.
అసలేంటి?
బీజేపీ వాళ్ళు దేవుళ్ళు లేకపోతే గుళ్ళు గోపురాలు దీన్ని పెట్టుకుని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటున్నారు రాజకీయాలకి. దాంతో మీరు రాజమౌళిని పోల్చారు. అయితే అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు, దేవుణ్ణి మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ దేవుణ్ణి నమ్మట్లేదు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
రాజమౌళి గారు తనని తాను నాస్తికుడుగా వర్ణించుకున్నాడండి.
ఇప్పుడు నాస్తికుడు అన్న పదానికి హిందూ ఆలోచన పరంపరలో ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. ఇప్పుడు 3000 సంవత్సరాల నుంచి వాడుతున్న పదం అది. పదాల అర్థాలు 50 ఏళ్లకే మారతాయన్నది నిజం. కానీ ఒరిజినల్‌గా నాస్తికుడు, నాస్తికత్వం అన్న పదాన్ని దేనికి వాడారు అనంటే, వేదాలని తిరస్కరించిన వారిని డిస్క్రైబ్ చేయటానికి వాళ్ళని నాస్తికులు అన్నారు. వేదాలని స్వయంభూ, వాటిని ఎవరూ సృష్టించలేదు, వాటంతటికి అవే వచ్చినాయి, అవి ఎప్పుడూ తప్పు చెప్పటానికి అవకాశమే లేదు అని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళని నాస్తికులు అన్నారండి. వేదాలను తిరస్కరించిన వాళ్ళని నాస్తికులు అన్నారు. రాజమౌళి గారు నేను నాస్తికుడిని అని అన్నప్పుడు ఆయన అర్థం నేను వేదాల్ని నమ్మను అని కాదు. ఆయన అర్థం నేను దేవుణ్ణి నమ్మను అని. దేవుడిని నమ్మని వారిని కరెక్ట్‌గా డిస్క్రైబ్ చేయాలంటే నిరీశ్వరవాది అనాలి. ఈశ్వరుడు లేని వాదులు అని అనాలి. భారతదేశంలో దేన్నైతే మనం షార్ట్‌కట్‌గా హిందూ భావ పరంపర అంటున్నామో, దాంట్లో వేదాలను ఒప్పుకుని అంటే ఆస్తికులుగా ఉండి, దేవుణ్ణి తిరస్కరించి అంటే నిరీశ్వరవాదులుగా ఉండే భావ పరంపర ఉంది. అట్లాగే ఒకళ్ళని ఒప్పుకోవటం, రెండో దాన్ని తిరస్కరించటం అన్న కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. భారతదేశంలో పుట్టిన గొప్ప ఆలోచన స్రవంతుల్లో కనీసం ఐదిటికి దేవుడు అవసరం లేదు. అంటే ఈశ్వరవాదులు కాని వారు వారు. వారిలో కొంతమంది వేదాలను నమ్ముతారు. నా రాజమౌళి గారి విషయం మాట్లాడుతున్నాం కాబట్టి, రాజమౌళి గారికి హిందూ మతం సరిగ్గా తెలీదు. ఆయనకి నాస్తికత్వం పూర్తిగా రాదు, అర్థం కాలేదు. నిరీశ్వరవాదం కొంచెం తెలుసు. తప్పు పట్టట్లేదు. ఇప్పుడు ఆయన స్పెషాలిటీ వేరు. భావాలు, ఆలోచనలు, ఒక ఇంటలెక్చువల్ డెప్త్ చూపించే బాధ్యత ఆయన మీద లేదు. ఇప్పుడు మతవాదుల్లో కూడా తమ మతాన్ని బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు. చాలా లోతుగా అధ్యయనం చేసి వారి పుస్తకాలనండి, భావాలను కానివ్వండి, వాటి మీద ఒక గట్టి పట్టు పెట్టుకొని బతుకునే వాళ్ళు ఉంటారు. హేతువాదులు, నాస్తికులు, మానవవాదులు, నిరీశ్వరవాదులు కూడా అటువంటి వారు ఉంటారు. రాజమౌళి అనే సినిమా డైరెక్టర్, సినిమా డైరెక్టర్.
ఆయన తన విద్యని, తన కళని ఒక వ్యాపార ఒక ఇన్‌స్ట్రుమెంట్‌గా మార్చుకుని గొప్ప సక్సెస్ పొందిన వ్యక్తి. నేను సినిమాని కళగా చూస్తాను, వ్యాపారంగా చూడను. కళ రూపంలో రాజమౌళి గారు అంత పెద్ద అచీవ్‌మెంట్ చేయలేదు అన్నది నా అభిప్రాయం.
ఓకే. బాబు గోగినేని గారు, ఇప్పుడు మీ విషయంలో
వ్యాపారంగా మటుకు అద్భుతంగా చేశారన్నది వాస్తవం.
ఓకే. బాబు గోగినేని గారు, మీ విషయంలో అందరికీ కూడా ఒక క్లారిటీ ఉంది. మీరు దేవుణ్ణి నమ్మరు, నాస్తికులు, హేతువాది, ఒక క్లారిటీ ఉంది. అయితే దేవుడి మీద సినిమాలు తీస్తూ దేవుడు లేడు అని రాజమౌళి చెప్పడం కదా ఇక్కడ కాంట్రవర్సీ.
ఆ! అదేనండి. నేను I just finish this thought. Rajamouli గారు హిందూ నిరీశ్వరవాది. అది చెప్పాలని నేను ట్రై చేస్తున్నా.
ఓకే.
ఆయన సినిమాల్లో సనాతన ధర్మం యొక్క తన తండ్రి గారి కారణంగా కావచ్చు, కుటుంబ నేపథ్యం కావచ్చు, ఆయనకు ఐడియాలజీ క్లారిటీ లేకపోవటం కావచ్చు, లేదు ఇదే ఆయన ఐడియాలజీ అవ్వచ్చు. ఆయన ట్రిపుల్ ఆర్‌లో చివరికి రాముణ్ణి అడవిలోకి తీసుకువెళ్ళటం అది చాలా సిగ్నిఫికెంట్ డెవలప్‌మెంట్. ఇప్పుడు రాముడు అనే వ్యక్తి, రాముడు అనే అవతారం, రాముడు అనే దేవుడు ఈ అడవి జాతుల వారి దేవుడు కాదు. అడవి నుంచి వచ్చిన ఒకరిని తీసుకొచ్చి, ఈ రామరాజు పక్కన నుంచోబెట్టి, వీళ్ళిద్దరితో ఒక మరీ చాలా స్ట్రేంజ్ స్టోరీ నడిపి, ఒక మంచి సాంగు, డాన్సు, చాలా బిలో యావరేజ్ సినిమా నడిపి, చివరికి తీసుకొచ్చి రాముణ్ణి అడవిలోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఐకోనోగ్రఫీ అంటాం. అంటే ఆ బొమ్మ, ఆ రిప్రజెంటేషన్. ఆయనకి హిందూ ఐకోనోగ్రఫీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. నా దృష్టిలో తప్పు లేదు. నేను అబ్జర్వ్ చేస్తున్నా. ఈయన నాస్తికుడు, నేను దేవుణ్ణి నమ్మను అంటున్నాడు. కానీ ఈయన చేసే ప్యాకేజ్ ఏదైతే ఉందో, నాలాంటి వాళ్ళకి రుచించదు. దాని అర్థం ఆయన ఆపాలని కాదు. నాకు నచ్చలేదు అంతే. ఇప్పుడు మీరన్నారు, నీకు దేవుడి మీద నమ్మకం లేదు. కాబట్టి నువ్వు ఎట్ట తీసావు సినిమా అని. ఇట్లా అంటున్నారు అని. నేను అన్నాను కదా! దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి నువ్వు రాజకీయంలోకి తీసుకురావచ్చా అన్నది ఫస్ట్ క్వెషన్. రెండోది, నమ్మకం అన్నది పర్సనల్ అండి. ఆర్ట్ అన్నది పర్సనలే కాదు. కేవలం పర్సనల్ కాదు. దానికి ఒక సోషల్ పర్పస్, ఎక్స్‌ప్రెషన్ ఉంటుంది. రెండోది, రామాయణం, మహాభారతం చాలామంది స్కాలర్స్ మనకు గుర్తు చేస్తున్నారు. రామాయణం స్టోరీ ఈజిప్టులో మొదలైంది. ఈజిప్ట్ నుండి ఈజిప్టులో ఉన్న రా, సీత అన్న దేవుళ్ళ స్టోరీయే రామాయణంగా మారింది. ఇక్కడున్న రామాయణం స్టోరీ ఇండోనేషియా దాకా పాకి అక్కడ వేరే స్టోరీస్గా మారినాయి. జైనుల రామాయణంలో రాముడు, సీత భార్యాభర్తల తెలుసుకోండి ఒకసారి, కనుక్కోండి. ఇండోనేషియాలో వీరిద్దరి మధ్య ఏమిటి రిలేషను? భార్యాభర్తలుగా ఉందా? రాముడికి సీత ఏమవుతుంది అని ఆరుద్ర గారు రాశారు కదా, అది చదవండి. చదివితే మీకు అర్థమవుతుంది. ఇది ఒక కాంప్లెక్స్ యూనివర్సల్ స్టోరీ. ఈజిప్టులో మొదలై అక్కడ ఇండోనేషియా దాకా వెళ్ళింది. ఎన్ని వందల కోట్ల మందికి ఈ స్టోరీ అందింది. ఈ స్టోరీని వాళ్ళు ఎవరికి వారుగా ఇంటర్ప్రెట్ చేసుకుంటారు, అర్థం చేసుకుంటారు, తిరస్కరిస్తారు, అడాప్ట్ చేసుకుంటారు. మధ్యలో మీరేంటండి ఓల్డ్ సిటీలో కూర్చుని లొల్లి చేయటానికి? ఇన్ని దేశాల్లో ఇన్ని వందల కోట్ల మంది మాట్లాడుకుంటున్న, చెప్పుకుంటున్న, వింటున్న ఒక యూనివర్సల్ స్టోరీ. మీకు నచ్చకపోవచ్చు, but it is a story of universal appeal. ఆయనకి దేవుడి మీద నమ్మకం లేకపోతే, రాముడి మీద నమ్మకం లేకపోతే ఇక సినిమా తీయడానికి లేదా? నువ్వు చూడకుండా ఉండటానికి నీకు హక్కు ఉంది, ఆయన తీయటానికి లేదంటానికి కాదు. నువ్వు గమ్మునుకో, ఇంట్లో పాప్కార్న్ తింటూ ఇంకేదన్నా చేసుకో. నీకు సినిమా అక్కర్లేదు, ఈ సినిమా నీకొద్దు. ఊరికే అంతా పెంట పెంట చేసి ఒక డిస్కషన్ని కరెక్ట్గా లేకుండా చేసి, ఆ rajasingh ఏమన్నాడు? గోమాత కోసం నేను హత్య అయినా చేస్తా అన్నాడు. గోమాత కోసం హత్య చేస్తావా? మనిషిని చంపుతావా? అసలు ఏమన్నా నువ్వు మనిషివేనా? ఒక జంతువు కోసం మనిషిని చంపుతావా? నీ నమ్మకం ఏదైనా కావచ్చు, మనిషిని చంపుతావా? అట్లాంటి వాళ్ళు ఉన్నారు. రాముడి స్టోరీలో చూడండి, రాముడి స్టోరీలో వశిష్ఠుల వారు తన ఆశ్రమానికి రాముడు వస్తే ఏం వండి పెట్టారు ఒకసారి చూసుకోపో. సో నీ మతం గురించి నీకు తెలీదు, వేరే వాళ్ళకి నీ మతం గురించి మాట్లాడే హక్కు లేదంటున్నావు. ఎందుకు లేదు? ఇది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు. రామాయణం అన్నది ప్రపంచానికి చెందేది. దాన్ని రకరకాలుగా ఇంటర్ప్రెట్ చేసుకుంటాం. చెప్తున్నాను కదా, జైనులు ఇంకో రకంగా చేశారు. వాళ్ళతో ఎందుకు దెబ్బలాడో? ఫండింగ్ ఇస్తున్నారన్నా.
ఇప్పుడు మొన్న తెలంగాణలో ఏ రాష్ట్రం వాళ్ళు ఉండాలి, ఉండకూడదు అన్నప్పుడు వాళ్ళ మీద ఎవరు ఎందుకు మాట్లాడలేదు? ఈ ఓల్డ్ సిటీ బ్యాచ్, దేవుణ్ణి రక్షించే బ్యాచు, ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళని ఎప్పుడు ఎవరు ఏమనరు. భారతదేశం నుండి బీఫ్ ఎక్స్పోర్ట్స్ ఏ మతం వాళ్ళు పంపిస్తున్నారు ఎక్కువ? ముస్లింలా, క్రిస్టియన్లా? పంపిస్తున్న వారి పేర్లలో చివరి పేరు, ఫ్యామిలీ పేరు ఏ మతాన్ని సూచిస్తుంది? సో సెలెక్టివ్గా వ్యాపారం కోసం, రాజకీయం కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారు అంతే.
ఫండింగ్ అంటున్నారేంటి?
ఇకపోతే ఫండింగే. ఫండింగ్ లేకుండా రాజకీయ పార్టీ నడుస్తుందండి? వసూలు రాజాలు లేకుండా రాజకీయ పార్టీ ఏదైనా కార్యక్రమం చేయగలుగుతుందండి? ముఖ్యంగా భారతదేశంలో. ఇప్పుడు నా మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇదొక యూనివర్సల్ స్టోరీ. ఈ స్టోరీని ఎవరైనా రకరకాలుగా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు. ఈ స్టోరీ మీద సినిమా ఎవరు తీయాలి? నువ్వేంటి చెప్పేది? అసలు నువ్వెవరివి? అదొకటైతే, ఇప్పుడు ప్రేమ మీద సినిమా తీయాలంటే ప్రేమికులే తీయాలా? పోలీసులున్న సినిమా తీయాలంటే పోలీసులే తీయాలా? హత్య జరుగుతుంది పోలీస్ ఈ స్టోరీలో అంటే హంతకుడితో తీయించాలా సినిమా?
అదే వర్మ కూడా అదే అన్నాడు కదా, గ్యాంగ్స్టర్ సినిమా తీయాలంటే గ్యాంగ్స్టర్ అవ్వాలని.
ఏమన్నా అర్థం ఉందా? ఎవరన్నారండి?
Ram Gopal Varma gangsters మీద సినిమా తీయాలంటే గ్యాంగ్స్టర్ అవ్వాలా?
Yes, I agree with that. I agree with that. అంటే అసలు కళ అంటే ఏంటనుకుంటున్నారు మీరు? మిమ్మల్ని మీరు ఏమిటిగా ఊహించుకుంటున్నారు? 3000 సంవత్సరాల పాటు ఇన్ని దేశాల్లో, ఇన్ని భాషల్లో, ఇన్ని వందల కోట్ల మందికి అయితే ఇంట్రెస్టింగ్ స్టోరీ లేకపోతే ఆరాధించే స్టోరీ ఉన్న రామాయణాన్ని మీరు కాపాడుకుంటారా? ఏముంది మీలో కాపాడటానికి? ఏం బలం ఉంది మీకు? అసలు మీకు మీ మతం గురించి తెలుసా? ఆయన ఏమన్నాడు ఆఖరికి? హనుమంతుడు ఉంటే ఇది అయ్యేది కాదు కదా, బటన్ నొక్కితే రావాల్సింది రాలేదు కదా అన్నాడు. దీనికే ఈ కోతి పనులా? I told you I'm against Rajamouli's use of religious iconography in his films. I'm against his public pronouncement that he's an atheist. But that's a personal disagreement. ఆయన కట్టడి చేసి ఆయన ఇలా చేయకూడదు అని ఆయన ఆదేశించటానికి నేనెవరినండి?
అది ఓకే. అంటే రాజమౌళి వెనకాల జరుగుతుంది, రాజమౌళి ఇష్యూ కావచ్చు, లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ మీద జరుగుతున్న ప్రచారం అంతా దీని వెనకాల ఫండింగ్ ఉంది, కావాలని చేస్తున్నారు అనేది మీ అభిప్రాయం.
ఆహా! నేనేమన్నానంటే ఫండింగ్ ఇచ్చే వాళ్ళకైతే వ్యతిరేకంగా మీరు మాట్లాడరు. మిగతా వాళ్ళు ఎవరిపైనైతే దాడి చేస్తారు అన్నాను. అది కాంటెక్స్ట్ ఏంటంటే, మార్వాడీలు సిటీ వదిలేసి ఎళ్ళిపోవాలని గొడవ చేసినప్పుడు, మార్వాడీని కాపాడటానికి దిగారు గదా ఒక బ్యాచ్.
ఓకే
వాళ్ళందరికీ అక్కడి నుంచి ఫండింగ్ వచ్చింది అన్న ప్రచారంలో ఉన్న విషయాన్ని నేను రెఫర్ చేస్తాను.
ఓకే.
అండ్ డెఫినెట్‌లీ ఫండింగ్ లేకుండా వీళ్ళెవరైనా చేస్తారా? అకౌంట్లు తీయమనండి పార్టీలది. 6060 కోట్లు కదా ఇచ్చింది అప్పుడు ఎలక్టోరల్ బాండ్స్‌లో వీళ్ళ పార్టీకి. ఫండింగ్ తీసుకునేది ఒక సిపిఐఎం మాత్రమే. వాళ్ళు వద్దన్నారు.
వసూల్ రాజా అంటున్నారు, వసూల్ rajasingh మీరు చెప్తుంది.
నేను అనలేదు ఆ మాట. బట్ ప్రాస కలుస్తుంది.
వసూల్ రాజా అన్నారు కదా.
వసూలు రాజాలు అందరూ ఉన్నారన్నాను నేను రాజకీయంలో. ఆ మాటలోనే నేను 6060 కోట్లు బీజేపీకి మనీ ఫండింగ్ వచ్చింది. మమతా బెనర్జీ పార్టీకి చాలా డబ్బులు వచ్చినాయి. టీఆర్ఎస్కి చాలా డబ్బులు వచ్చినాయి. వీళ్ళ పేర్లు ఏమైనా వీళ్ళు వసూలు రాజాలు కాదు. టీడీపీకి రాలేదా? వైఎస్ఆర్ పార్టీకి రాలేదా? అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చినాయి. ఒట్టిగా వచ్చినాయా? ఇప్పుడు సడన్గా 400 కోట్లు ఒక హాస్పిటల్కి ఎందుకు వస్తాయండి? ఆ 400 కోట్లు ఎవరిస్తున్నారండి? పేషెంట్లు ఇస్తున్నారండి. ఇంకా తక్కువకి వచ్చేది కదా. ఇప్పుడు మాట్లాడితే సినిమా టికెట్ మీద పడుతున్నారు జనాలు. నిజంగా హాస్పిటల్స్ ఇది ప్రాణాలు కాపాడే విషయాల గురించి. మన జాతి ఎట్లా అయిపోయిందంటే, నిజానికండి రాజమౌళి గారికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు? ఓ సినిమా తీశాడు ఆయన. ఓ 1000 కోట్లు ఆదాయం వచ్చింది, 1300 కోట్ల ఆదాయం వచ్చింది, 1500 కోట్ల ఆదాయం వచ్చింది. అరే ఎన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి, 10,000 20,000 కోట్లు జనరేట్ చేస్తున్నాయి కదా. వాటి గురించి మాట్లాడకుండా దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మన సమాజం ఒక సినిమాకి వ్యసనపరులుగా మారిన సమాజం. మన ప్రభుత్వాలు నాణ్యమైన మద్యం పోస్తామని చెప్తున్నారు. దాని నుంచి ఎక్సైజ్ డ్యూటీ కలెక్ట్ చేసుకోవాలని. మళ్ళీ తాగుబోతులందరికీ హాస్పిటల్ కట్టడానికి ఎక్సైజ్ డ్యూటీ డబ్బులే కావాల్సింది. సిగరెట్లు అమ్మి ఆ డబ్బులతో మీకే మేము ఇస్తున్నాం చూడండి అంటున్నారు. బాగా మందు పోసి వాడు పనికి రాకుండా చేసి వాడికి నిరుద్యోగ భృతాన్ని ఇస్తున్నారు. ఆ ఎక్సైజ్ డ్యూటీ డబ్బులే. అంటే బిల్లులు కట్టినవి, బెల్ట్ షాపులది పక్కన పెట్టండి.
ఇట్లా చేస్తున్న పరిస్థితిలో సినిమాల చుట్టూనే జనాల జీవితాలు తిరగటం అన్నది అన్యాయం, దారుణం. అలా జరగకూడదు.
Okay.
Just a film. కదిలే బొమ్మ. 3 గంటల్లో అయిపోతది. మన సమాజంలో మనం గుర్తుంచుకోవాల్సింది 25% మందికి ఇంకా అక్షరాస్యత లేని సమాజం. 150 కోట్లలో 25% మంది. అంటే ఒక 35 కోట్ల మందికి చదువు రాదు. అటువంటి వారి మధ్య ఉన్నాం మనం. మిగతా వాళ్ళకి చదువు అబ్బిందా అంటే అది వేరే విషయం. సొంత ఆలోచన లేకుండా ఉండే వాళ్ళెవరికీ చదువు అబ్బినట్టు కాదు. చాలామంది ఏం చెప్తున్నారు అసల షాక్ అయిపోయేటట్టుగా, మేము తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బానిసలం, టీఎఫ్ఐ బానిసలం అని. ఎవడన్నా బుద్ధున్నోడు అంటాడండి? వీళ్ళందరూ చదువుకున్నోళ్ళే. నేను బానిస అని చెప్పుకునే వెధవ ఎవడండి అసలు? సిగ్గు లేకుండా వచ్చి మైకుల్లో చెప్తున్నారు. చదువుకున్నోళ్ళే కదా వీళ్ళు. అరే బేవకూఫ్, బానిసలేంట్రా? స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కులు, ఆధునిక సమాజం, సైన్సు, జ్ఞానం, విజ్ఞానం, నైతికత, సంస్కృతి, ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. అంటే ప్రజలని ఆ స్థాయికి దింపేయగలిగింది పాపులర్ కల్చర్. దాంట్లో ప్రజల స్థాయిని పైకి తీసుకువెళ్ళే ప్రయత్నం రాజమౌళి చేశారా అంటే చేయలేదు. ప్రజలు ఏమి చూడాలనుకుంటున్నారో అది చూపిస్తున్నాడు ఆయన. ఆయన బిజినెస్ మోడల్ ఏంటంటే, నేనే నమ్ముతానన్నది కాదు విషయం, నువ్వేం నమ్ముతావో చూసుకుని, నీకు ఎటువంటి కిచ్ కావాలో చూసుకుని అది నేను నీకు అందజేస్తాను అని. It's a successful business man. He is not helpful for the moral upliftment of society.
Okay.
అంటే ప్రతి ఒక్కడు మొరాలిటీని పెంపొందించడానికే సినిమాలు తీయాలి, వ్యాపారాలు నడపాలని అనట్లేదు. ఆయన situation in the broad picture ఏమిటి అని అంటే, I'm making an observation. Plus BJP వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడటం ఏంటి?
Okay.
వాళ్ళ నాన్నగారు బీజేపీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న రాజ్యసభ మెంబరు.
అవును.
ఆయన చాలా మర్యాదగా మాట్లాడతారు. ఈయన కూడా చాలా మర్యాదగానే మాట్లాడాడు. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏం చెప్పింది? 10 ఏళ్ళు అయిందో ఇంకెక్కువ అయిందో ఇప్పటికీ. మతాన్ని నువ్వు దాడి చేసిన ప్రతిసారి అది నేరం కాదు అని చెప్పింది. High court of Mumbai, Mumbai high court ఏం చెప్పింది? ఆస్తికులకి ఎన్ని హక్కులు ఉన్నాయో నాస్తికులకు కూడా అన్నే హక్కులు ఉన్నాయి వాళ్ళ భావ ప్రకటన చేయటానికి అని. కరెక్ట్, మేము అదే అంటున్నాము అని చెన్నై మద్రాస్ హైకోర్టు చెప్పింది.
కోర్టులన్నీ క్లియర్‌గా చెప్పినాయి. రాజ్యాంగం క్లారిటీతో చెప్పింది. రాజ్యాంగంలో నీ మతపరమైన హక్కులు, భావాలనేవి ఉండవు. ప్రతి మనిషికి తన నమ్మకం ఉండే హక్కు ఉంటుందని చెప్తుంది. ఆయన అన్నాడు, వాళ్ళ నాన్నని దెప్పి పొడిచాడండి ఆయన.
అవును.
నువ్వు హనుమంతుడొచ్చి నన్ను కాపాడుతున్నాడన్నావు. చూడు, ఇంట్లో మాట్లాడుకోవాల్సింది స్టేజ్ మీద మాట్లాడాడు అంతే. దాంట్లో బూతులు లేవు, తిట్టులు లేవు, ఏం లేవు. తప్పకుండా ఆస్తికులకి నాస్తికుల పైన, నాస్తికులకి ఆస్తికుల పైన సినిమా తీయటానికి కానీ, కామెంట్ చేయటానికి కానీ, ఆర్టిస్టిక్ ప్రొడక్షన్ కానీ అవకాశం, హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్రం ఉంటాయి.
ఓకే. ఓకే.
వీళ్ళు మధ్యలో వచ్చి లొల్లి చేయటం అన్నది it should be condemned అండి.
ఓకే.